ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు నలుగురు మిత్రులు. కదంబదేశపు రాజుకు గుణచంద్రుడనే కొడుకుండేవాడు. అతనికి మరి ముగ్గురు కుర్రవాళ్లను, అతని వయసే గల వాళ్లను జతపరిచి విద్యాభ్యాసం చేయించారు. మిగిలిన ముగ్గురు ఎవరంటే మంత్రి కొడుకు ధీమంతుడు, వర్తక శ్రేష్ఠి కొడుకు మణిగుప్తుడు, సేనాపతి కొడుకు జయంభరుడును. ఈ నలుగురు కలిసి పెరిగారు, కలిసి చదువుకున్నారు. విద్యాభ్యాసం పూర్తి చేసి గుణచంద్రుడు ఒక ఏడాది పాటు దేశ సంచారం చేసి లోకజ్ఞానం సంపాదించుకురావటానికి బయలుదేరినప్పుడు మిగిలిన ముగ్గురు అతని వెంట బయలుదేరారు. ఈ నలుగురు మిత్రులు దేశ సంచారం చేస్తూ మాళవదేశం వెళ్ళినప్పుడు గుణచంద్రుడు మాళవదేశపు రాజకుమార్తె అయిన శశిరేఖను చూసి వరించి పెళ్లాడగోరాడు. శశిరేఖ కూడా అతన్ని వరించింది. కానీ ఆమె ఒక నియమం తెలిపింది. గుణచంద్రుడికి ముగ్గురు మిత్రులున్నట్టే ఆమెకు కూడా జతగా ముగ్గురు ఇష్టసఖులున్నారు. వారిలో ఒకరు మంత్రి కుమార్తె, మరొకరు ఆ దేశపు రత్నవర్తకుడి కుమార్తె, ఇంకొకరు సేనాపతి కుమార్తె. ఈ నలుగురు ఒకేసారి పెళ్లి చేసుకోవాలని, ఒకే చోటికి కాపరాలకు వెళ్లాలని ప్రమాణాలు చేసుకుని ఉన్నారు. అదృష్టవశం చేత గుణచంద్రుడికి కూడా ముగ్గురు స్నేహితులున్నారు కనుక నలుగురు కన్యలు నలుగురు స్నేహితులను ఒకేసారి పెళ్లాడి ఒకే దేశానికి కాపరానికి వెళ్ళటానికి అవకాశం ఏర్పడింది. గుణచంద్రుడి మిత్రులు శశిరేఖ ఇష్టసఖులను పెళ్లాడటానికి సమ్మతించారు. నాలుగు జంటలకు శాస్త్రోక్తంగా వివాహాలు జరిగాయి. నలుగురు మిత్రులు తమ భార్యలను వెంట పెట్టుకొని కదంబ రాజధానికి తిరిగి వచ్చేశారు. కొంతకాలం గడిచింది. గుణచంద్రుడి తండ్రి అయిన ముసలిరాజు చనిపోయాడు. గుణచంద్రుడు రాజ్యాభిషేకం చేసుకొని తన మిత్రులకే మంత్రి పదవి, కోశాధిపతి పదవి, సేనాపతి పదవి ఇచ్చాడు. వారి నలుగురు భార్యలు గర్భవతులయ్యి నలుగురికి అమితమైన ఆనందం చేకూర్చారు. ఒకనాటి సాయంకాలం రాజభవనం మిద్దెపైన నలుగురు మిత్రులు తమ భార్యలతో సహా ఇష్టాగోష్ఠిలో ఉండగా ఒక గరుడ పక్షి వచ్చి వారి సమీపంలో వాలి మనుష్య భాషలో గుణచంద్రుణ్ణి సంబోధించి ఇలా చెప్పింది. రాజా, త్వరలోనే ఈ స్త్రీలు నలుగురు పిల్లల తల్లులు కాబోతున్నారు. కానీ వీరికి పక్షిశాపం ఉన్నదని మీరు తెలుసుకోవాలి. వీళ్ళు నలుగురు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వనవిహారం చేస్తూ చిన్న చిన్న పక్షులను రాళ్లతో కొట్టి, రెక్కల పురుగులను పట్టుకొని రెక్కలు ఊడబీకి ఎంతో హింస చేశారు. పక్షులు వెళ్ళి తమ రాజైన గరుత్మంతుడితో మొరపెట్టుకోగా గరుత్మంతుడు ఈ నలుగురిని శపించాడు. ఆ శాపం ఏమిటంటే, వీళ్ళు వీరి భర్తలు సంతానాన్ని కని తమ కళ్లతో చూసుకుని సంతోషించే సమయంలోనే ఆ బిడ్డలు చనిపోతారు. ఆ గర్భకోశం వీళ్లను 12 ఏళ్ల పాటు బాధిస్తుంది. ఈ దుర్వార్త మీకు ముందుగా తెలియటం మంచిదని చెప్పాను అని గరుడ పక్షి ఎగిరిపోయింది. ఈ మాటలు వినగానే అందరికీ పుట్టెడు దిగులు పట్టుకున్నది. వాళ్ళు చాలాసేపు తమలో తాము వితర్కించుకొని ఒక నిర్ణయానికి వచ్చారు.
ఆ నిర్ణయం ఏమిటంటే, నలుగురికి ప్రసవకాలం సమీపించగానే దాదుల చేత ప్రసవం జరిపించి పుట్టిన పిల్లలను పుట్టినట్టుగానే రాజ్యపు సరిహద్దు దాటించి తగిన చోటికి పంపి అక్కడ వాళ్లు పెరిగి పెద్దవారయ్యే ఏర్పాటు చూడాలి. పుట్టబోయే బిడ్డలను పెంచటానికి దేశపు పొలిమేర అవతల ఉండే విభాండకుడనే గురువును ఏర్పాటు చేసి 12 ఏళ్లపాటు నలుగురు పిల్లలు సుఖంగా జీవించటానికి తగిన సదుపాయాలన్నీ అమర్చారు. ప్రత్యేకంగా తయారు చేసిన పురిటి ఇళ్లలో నలుగురు స్త్రీలు ఒకే రోజున నలుగురు మగబిడ్డలను ప్రసవించారు. దాదుల పిల్లలను తల్లుల కంట కూడా పడనివ్వకుండా బయటికి తీసుకుపోయి రాజభటుల ద్వారా విభాండకుడి ఇంటికి పంపేశారు. 12 ఏళ్లు గడిచాయి. శశిరేఖ ఆమె సఖులు పక్షుల శాపం అనుభవించారు. వారు తమ పిల్లలను కళ్ళ చూసుకోలేదు, వారికి ముద్దు ముచ్చట్లు చేసుకోలేదు. 12 ఏళ్లపాటు ఆ బిడ్డల కోసం అలమటించారు. శాపకాలం తీరిపోయింది. ఇక విభాండకుడి వద్ద నుంచి తమ పిల్లలను తిరిగి పిలిపించుకోవచ్చు. కానీ ఇప్పుడు ఒక గడ్డు సమస్య ఏర్పడింది. ఆ నలుగురు పిల్లలలో ఎవరు ఎవరి కొడుకో తెలుసుకోవటం ఎలా? వాళ్లను పోల్చటం తల్లిదండ్రుల వశం కాదు, విభాండకుడి వశమూ కాదు. తాము ఎవరెవరి బిడ్డలో పిల్లలకు మొదలే తెలియదు. కానీ ఆ పిల్లలు ఎవరెవరి పిల్లలైనది పోల్చుకోలేకపోతే చాలా చిక్కున్నది. ఎవరు రాజు కాబోయేవాడో, ఎవరు మంత్రి కాబోయేవాడో, ఎవరు కోశాధికారో, ఎవరు సేనాపతి కాబోయేవాడో తెలియని పక్షంలో ఆ పిల్లలు నలుగురు బతికి ఉండి చచ్చిన వారి కిందనే జమ. ఈ సమస్యను పరిష్కరించటానికి ముసలి మంత్రి పూనుకున్నాడు. ఆయన నలుగురు వృద్ధులకు చెప్పవలసినదంతా చెప్పి విభాండకుడి గురుకులానికి పంపాడు. వాళ్ళు వెళ్ళి విభాండకుడితో మాట్లాడి ఒక్కొక్క కుర్రవాణ్ణి ఒక్కొక్కరుగా తీసుకుపోతామని చెప్పారు. విభాండకుడు ఆ కుర్రవాళ్లకు నామకరణం కూడా చెయ్యక వాళ్లకు ఏకదళుడని, ద్విదళుడని, త్రిదళుడని, చతుర్దళుడని పేర్లు పెట్టి పిలుస్తూ వచ్చాడు. ఇప్పుడు ఆయన ఆ కుర్రవాళ్లను విడివిడిగా పిలిచి, నాయనా, నిన్ను ఇంటికి తీసుకుపోవటానికి మీ తాతగారు వచ్చారు అని చెప్పాడు. 12 ఏళ్లు కలిసి పెరిగిన ఆ కుర్రవాళ్లకు విడిపోతున్నామని దుఃఖం కలిగింది. తాము నలుగురు ఒకే చోటికి పోతున్నట్టు వాళ్లకు గురువు చెప్పలేదు. వాళ్ళు ఒకరికొకరు వీడ్కోలు చెప్పుకొని తమ కోసం వచ్చిన ముసలివాళ్ల వెంట వేరువేరు మార్గాల బయలుదేరారు. ఏకదళుడు ముసలివాడి వెంట వెళ్లేటప్పుడు దారిలో ఒక దొంగ వారిని అటకాయించి, మీ దగ్గర ఉండేదంతా అక్కడ పెట్టండి, లేకపోతే చంపేస్తా అన్నాడు. ఏకదళుడు అకస్మాత్తుగా వాడిపైన పడి చేతిలో ఉన్న కర్ర లాక్కుని దొంగను బాదాడు. దొంగ పడిపోయాడు. ఏకదళుడు దూరంగా కనిపించిన మనుషులను కేకపెట్టి పిలిచి, ఈ దొంగను పెడరెక్కలు విరిచి కట్టి మా వెంట తీసుకురండి, రాజుగారితో చెప్పి మీకు మంచి బహుమానం ఇప్పిస్తాను అన్నాడు. ద్విదళుడు వెళ్లే దారిలో కూడా ఒక దొంగ ఎదురై ఉన్నదంతా అక్కడ పెట్టమన్నాడు. ద్విదళుడు దొంగతో, మా దగ్గర ఏముంది బాబు, ఒంటి మీద ఉన్న బట్టలే, కావలిస్తే తీసుకుపో అన్నాడు. ఈ లోపల వృద్ధుడు దూరంగా ఉన్న మనుషులను కేకపెట్టి పిలుస్తూ, రండి రండి, దొంగ పట్టుకోండి అన్నాడు. దొంగవాడు వాళ్లకు దండాలు పెట్టి, అయ్యా, ఈసారికి నన్ను వదిలిపెట్టండి అని బతిమాలాడు. ఎప్పుడూ ఇలాంటి పాడు పనులు చెయ్యకు, వెళ్ళి బుద్ధిగా బతుకు అన్నాడు ద్విదళుడు. దొంగ వెళ్ళిపోయాడు. ఈ లోపల మనుషులు వచ్చి దొంగ ఎక్కడా అని అడిగారు. ముసలాయన కంగారు పడి కేకలు పెట్టాడు. దొంగలెవరూ లేరు అన్నాడు ద్విదళుడు. త్రిదళుడు మరొక వృద్ధుడి వెంట వెళ్లే దారిలో కూడా దొంగ ఎదురయ్యాడు. త్రిదళుడు దొంగను అంత దూరాన చూస్తూనే దొంగ వస్తున్నాడు పారిపోతాతా అంటూ తాను కాలి సత్తువ కొద్దీ పారిపోయాడు. చతుర్దళుణ్ణి కూడా దొంగ అటకాయించాడు. చతుర్దళుడు వాడిపై కలియబడి వివశుణ్ణి చేసి వాడి చేతులు కాళ్ళు బంధించి వాడి కత్తితోనే వాడి తల నరకబోయాడు. ఎటునుంచో కొందరు బాటసార్లు అక్కడికి వచ్చి, నాయనా, వాణ్ణి చంపకు, ఈ రాజ్యంలో హత్య చేసిన వారికి రాజు మరణదండన విధిస్తాడు అన్నాడు. నన్ను చంపినా పర్వాలేదు, కానీ ఇలాంటి కంటకులను బతికి ఉండనివ్వరాదు అన్నాడు చతుర్దళుడు. ముసలివాడు మిగిలిన వాళ్ళు చతుర్దళుణ్ణి బలవంతాన నిగ్రహించి చేతిలోని కత్తిని లాక్కోకపోతే దొంగ తల తెగిపోయి ఉండేదే. ఇంతకు ఈ నలుగురు దొంగలు నిజమైన దొంగలు కారు. ఆ దొంగలను దారేపోయే వాళ్లను కూడా వృద్ధమంత్రి ఏర్పాటు చేసి వాళ్ల ద్వారా నలుగురు కుర్రవాళ్లకు పరీక్ష పెట్టాడు. ముసలివాళ్లు ఆ కుర్రవాళ్లను రాజధానికి చేర్చేసరికి చీకటి పడింది. ఒక్కొక్క ముసలివాడు తన వెంట వచ్చిన కుర్రవాణ్ణి ఒక నిర్జన గృహానికి తీసుకుపోయాడు. ఏకదళుణ్ణి వెంట పెట్టుకు వచ్చిన వృద్ధుడు ఒక గదిలోకి ప్రవేశించి, గదిలో ఏమున్నది చూడు బాబూ అన్నాడు. గాఢాంధకారంగా ఉంది, దీపం లేకుండా ఎలా తెలుస్తుంది అన్నాడు ఏకదళుడు. ద్విదళుడు అదే ప్రశ్నకు ఈ గదిలో భయం ఉన్నది అన్నాడు. త్రిదళుడు చీకటి గదిలోకి వెళ్ళి అందులో ఏమున్నదో చూడమన్న వృద్ధుడితో ఇందులో నిధి ఉన్నదేమో అన్నాడు. చతుర్దళుడు చీకటి గది అంతా తడివి చూసి ఇందులో ఏమీ లేదు అన్నాడు. మర్నాడు ఉదయం నలుగురు కుర్రవాళ్లను వృద్ధులు రాజసభకు తీసుకుపోయారు. కుర్రవాళ్లు ఒకరినొకరు మళ్లీ చూసుకుని ఎంతో సంతోషించారు. వృద్ధమంత్రి గుణచంద్రుడితో, నాయనా, నలుగురిని పోల్చాను. వీళ్లలో ఏకదళుడు నీ కొడుకు. వాడిలో క్షత్రియుడికి ఉండదగిన గుణాలు, రాజుకు తగిన లక్షణాలు ఉన్నాయి. ద్విదళుడు నీ మంత్రి కొడుకు, నా మనవడు. వాడిలో బ్రాహ్మణోచితమైన క్షమ, భావనా శక్తి ఉన్నాయి. త్రిదళుడు జాగ్రత్త, ధనచింత కలవాడు, వైశ్యకుమారుడు. చతుర్దళుడు సేనాపతి కొడుకు, సాహసి, త్యాగశీలుడు అన్నాడు. వృద్ధమంత్రి వివరణ పిల్లల తండ్రులకు తల్లులకు కూడా సమ్మతమయ్యింది. ఎవరి కొడుకును వారు స్వీకరించి అంతా సుఖంగా ఉన్నారు.